మన ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా దేశంలోని వేరే రాష్ట్రాల్లో కూడా ముఖ్యమంత్రులు అసెంబ్లీలో శాసనసభ్యులకు, స్పీకర్లకు అండ్ మరో రాష్ట్రంలో మరో రకమైనటువంటి ఓవరాల్గా కామన్ ఏంటి అంటే ఒక తిండి పంచాయతీ నడుస్తుంది. తిండికి సంబంధించిన చర్చ కొన్ని రోజుల కిందట చూసాం. ఒక రాష్ట్రంలో ప్రజాప్రతినిధులకు పెట్టే తిండిలో క్వాలిటీ లేదు అని చెప్పి ఆ దాని మీద కాంట్రాక్టర్ను మార్చాలి, ఎందుకు ఇలా ఉందో విచారణ చేయాలి అని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్. ఆ తర్వాత ఇంకో రాష్ట్రంలో చూసాం, ఏకంగా ముఖ్యమంత్రి ఒక కార్యక్రమంకి వెళ్తే సమోసా పెట్టలేదు అని చెప్పి దాని మీద సిఐడి విచారణకే ఇచ్చారు. నేషనల్ వైడ్ పెద్ద చర్చ అయింది. అండ్ తాజాగా మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కూడా తిండి విషయంలో అంటే క్వాలిటీ లేదు, టేస్ట్ లేదు అని మన నిన్న ప్రారంభమైన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా స్పీకర్ గారి అధికారుల మీద, కాంట్రాక్టర్ మీద సీరియస్ అయి ఇంకోసారి రిపీట్ కాకూడదు అన్నారు అని చెప్పి ఆ వార్తలు ఈవెన్ తెలుగుదేశం పార్టీ మీడియాలో కూడా ప్రధానంగా ప్రచురితం అయ్యాయి. మన అసెంబ్లీలో అట స్పీకరు వీళ్ళకు పెద్ద పెద్ద వాళ్ళకు పెట్టే ఈ ఫుడ్ ఒక రకంగా ఉందట, ఎమ్మెల్యేలకు పెట్టే ఫుడ్ మరో రకంగా ఉందట. ఆ ఎమ్మెల్యేలు ఆ ఫుడ్ తిని అసలు బాగోలేదు, టేస్టే లేదు అండ్ క్వాలిటీనే లేదని చెప్పి తీసుకెళ్లి వరుసగా స్పీకర్ గారికి ఫిర్యాదులు ఇచ్చారట. స్పీకర్ గారికి పెట్టిన ఫుడ్ వీళ్ళ ఫుడ్ చూస్తే వేరియేషన్స్ ఉన్నాయట. అధికారులను అండ్ కాంట్రాక్టర్ని పిలిచి అడిగారట, ఏంటిది ఎందుకు వేరియేషన్స్ ఉన్నాయని. మెనూ ఒకటే కానీ అందులో వాడిన రెసిపీస్ ఏవో మరి అందులో వాడినటువంటి ఏమంటారు ఆ ప్రొడక్ట్స్ ఏవైతే ఉంటాయో అందులో వాడిన ఐటమ్స్ అవి డిఫరెంట్ ఉన్నాయట. మరి అట్లా ఎందుకు వాడారో తెలియదు. అందరికీ ఒకే రకంగా మరి పెట్టాలి కదా. స్పీకర్కి ఇంకా పెద్ద పెద్ద వాళ్ళకి ఒక రకమైన తిండి ఇక్కడ అంటే ఆడ కూడా చూడండి ఒక రకమైన డిస్క్రిమినేషన్ కాదా అది? డిస్క్రిమినేషన్ అంటే అన్ని రకాల డిస్క్రిమినేషన్ అంటే లేను, అంటే ఎట్లా చెప్పాలి, ఒక వేరియేషనే కదా అది. ఎమ్మెల్యేలకు ఒక రకమైన ఫుడ్ ఎందుకు పెట్టారు, వీళ్ళకి మరో రకమైన ఫుడ్ ఎందుకు పెట్టారు? దాని మీద స్పీకర్ గారు వార్న్ చేశారట, ఇంకోసారి ఇట్లా రిపీట్ కాకూడదు, ఏం ఎమ్మెల్యే అంటే తమాషాగా ఉందా, అందరికీ ఒకే రకమైనది పెట్టాలి అని. అంటే ఈ డిస్కషను దేశవ్యాప్తంగా ఇప్పుడు మన రాష్ట్రంలో, ఇంకొక రాష్ట్రంలో ముఖ్యమంత్రి సమోసా, ఇంకో రాష్ట్రంలో ఫుడ్ క్వాలిటీ లేదు అని, ఇలా ప్రజాప్రతినిధులు ముఖ్యమంత్రి స్థానం నుంచి ఎమ్మెల్యేల వరకు కూడా అందరూ ఈ తిండి మీద చేస్తున్నటువంటి కంప్లైంట్స్, వేస్తున్నటువంటి ఇస్తున్న వార్నింగ్స్, వేస్తున్నటువంటి విచారణ కమిటీలు, దీని మీద చర్చ జరుగుతూ ఉన్నప్పుడు మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన నెటిజన్లే కాకుండా నేషనల్ వైడ్ అంటే ఈ ఈ ఫుడ్ అంశాల చుట్టూ నేషనల్ వైడ్ నెటిజన్స్ కూడా ఒక ఆసక్తికరమైన చర్చ చేస్తూ ఉన్నారు. ఏమని? సరే, ప్రజాప్రతినిధులకు అక్కడ ఏర్పాటు చేసే ఫుడ్ ఎటు ప్రజల పన్నుల రూపంలో వచ్చేదే కాబట్టి వాళ్ళు క్వాలిటీ ఫుడ్, నాణ్యమైన ఫుడ్ ఆశించడంలో తప్పేం లేదు కానివ్వండి. కానీ అదే సమయంలోనే శాసనసభలో చట్టాలు చేసే గౌరవ ప్రజాప్రతినిధులు ప్రజలకు సంబంధించిన తిండి విషయంలో కూడా వాళ్ళ డబ్బులతోటి వాళ్ళు పెట్టి తినే తిండి కూడా అన్నీ కల్తీ ఉన్నాయి, నాణ్యమైనది లేదు. డబ్బులు పెట్టి తిండి తినాలన్నా అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకునే విధంగా ఉంది. ఎక్కడైనా అధికారులు తనిఖీలకు వెళ్తే పూర్తిగా పాచిపోయినవో, మురిగిపోయినవో, ఎక్స్పైర్ అయిపోయినవో, ఎప్పటి నుంచో నిల్వ ఉంచినవో పెడుతూ ఉన్నారు. సో ఇటువంటివన్నీ ఇప్పటికే ఉన్న మార్గదర్శకాలను సరిగ్గా అమలు చేయని యంత్రాంగం ఒకవైపు, మరొక వైపు వీటి మీద దృష్టి పెట్టని పాలకులు మరొక వైపు. సో గౌరవ శాసనసభ్యులు, గౌరవ చట్టసభలు కూడా ఈ విషయంలో కనుక దృష్టి పెట్టి ఉన్న చట్టాలను సక్రమంగా అమలు చేసే విధంగా అధికారులను ఆదేశాలు ఇవ్వడము, లేకపోతే కొత్తగా దీని మీద మరిన్ని చట్టాలు చేయడమో చేస్తే ప్రజల ఆరోగ్యాన్ని కాపాడినట్లు అవుతుంది కదా. వాళ్ళ డబ్బులు పెట్టి వాళ్ళు తింటారు, అయినా అనారోగ్యపు తిండి తినాల్సి వస్తుంది. సో ఈ విషయంలో మరి వీళ్ళు దృష్టి పెడితే వాళ్ళు తినే తిండి విషయంలో కాసింత లోకు అంటే అంత అప్ టు the mark లేదు అని చెప్పి వాళ్ళు ఫీల్ అయినప్పుడే కంప్లైంట్స్ ఇచ్చి, వార్నింగ్ ఇచ్చి, సీరియస్ ఇచ్చి, విచారణలకు ఆదేశించే పరిస్థితి. సో ఇట్లా జనాలు తినే తిండి విషయంలో కూడా బయట రెస్టారెంట్లు, ఈ ఫుడ్ బిజినెస్లు ఎవరైతే చేస్తారో వాళ్ళు అప్ టు the mark పాటించే విధంగా స్ట్రిక్ట్గా రూల్స్ అమలు చేసే విధంగా అవసరమైతే కొత్తగా చట్టాలు చేస్తే బాగుంటుంది కదా అనే ఒక అర్థవంతమైన చర్చ అయితే జరుగుతూ ఉంది. ఈ అర్థవంతమైన చర్చ ఈ చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించే వాళ్ళ దృష్టి వరకు వెళ్ళి దీని మీద చట్టసభల్లో చర్చించే పరిస్థితి వస్తే చాలా సివియర్ ఇష్యూ అబ్బాయి, ఇది చాలా సీరియస్ ఇష్యూ. అది ఈ ఫుడ్ క్వాలిటీకి సంబంధించింది చాలా సీరియస్ ఇష్యూ. కానీ ఏమంటారు, ఎవరు పెద్ద సీరియస్గా పట్టించుకున్నట్లు కనిపించరు. ఎప్పుడు ఆడ తనిఖీకి పోయినా ఏదో ఒకటి బయటపడుతూ ఉంటుంది. కానీ షరామామూలే, ఇది ఒక రిపీటెడ్గా జరుగుతూ ఉన్నాయి. మరి అసెంబ్లీ వాళ్ళు ఎక్కడ ఎక్కడెక్కడ చట్టసభలు దృష్టి పెట్టి ఒక అర్థవంతమైన చర్చ చేసి కఠినమైన రూల్స్ తీసుకొచ్చి అమలు చేస్తే సంతోషమే.